హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారా? దీన్నే కొరమేలు వేట అంటారనమాట. వాస్తవానికి నిజానికి చెప్పాలంటే ఇంటి దగ్గర ఏం తోసిపడి కాక చక్కగా పొలాల మీద అలా వస్తూ ఉంటే ఈ ఏడు ఎందుకు కానీ ప్రతి ఒక్కళ్ళు గేలాలు పట్టుకుని తిరుగుతుంటే ఏంటి అందరు ఇంత వింతగా తిరుగుతున్నారని చూస్తే ఎవరు చూసినా సరే గేలం వేసుడు తీసుడు వేసుడు తీసుడు, చేపలంటే తెగ పడుతున్నారండి కొరమేళ్ళు. అయితే ఒకటేంటంటే నాకు బాగా ఇంట్రెస్ట్ చేపలు పట్టడం చూడటం అన్నా కానీ చాలా భలే ఇంట్రెస్ట్ అనమాట. కానీ నిజం ఫ్రెండ్స్, మన చిన్ననాటి రోజుల్లో మరి మీలో ఎంతమంది లైఫ్ని ఎంజాయ్ చేశారు లేదో నాకైతే తెలియదు, కానీ నేనైతే కనుక అబ్బా మామూలుగా కాదు, బీభత్సంగా అలా భలే చూసేవాడిని అనమాట. కంటిన్యూగా ఎక్కడన్నా చేపలు పడుతున్నారంటే గవాల్ని వెళ్ళి వెళ్ళి బండిని కూడా ఆపేసుకుని మరీ చూసేవాడిని. మనోడు భలే పడుతున్నాడండి అసలు. ఆ పాపం నిజం చెప్పాలంటే తనకి గేలం కట్టుకోవడం కూడా రాదు, కానీ అదేదో వాసాన్ని కట్టాడు. వాసాన్ని కట్టేసి ఎర్ర ఐడియా ఉంది కదా, ఎర్రలో ఆ ఎర్రలో పెట్టి ఇక తగులుకున్నాడు అనమాట వీటిని. బా ఫ్రెండ్స్, మీరు నమ్ముతారో లేదో కానీ అది పడితేనే ఎవరికైనా ఇంట్రెస్ట్, లాగితేనే ఎవరికైనా ఇంట్రెస్ట్ అన్నట్టు మనోడు ఏత్తన్నాడు తెస్తున్నాడు, ఏత్తన్నాడు తెస్తున్నాడు. ఇది అలా అని చెప్పుకోవటానికి ఇది పెద్ద కాలువ కూడా కాదు, చూసారా అదిగోండి, ఇదేమో పెద్ద కాలువ కూడా కాదు, ఇది జస్ట్ చిన్న కాలువే, అంటే అదే పిల్ల కాలువ, అంటే పంట పొలాల దగ్గర ఉన్నాయి కదా, ఆ పంట పొలాల దగ్గర ఉన్న కాలువ అన్నమాట. ఫ్రెండ్స్, మీలో ఎంతమంది అంటే నాకైతే ఇష్టం కాబట్టి నేను చక్కగా నేను చెబుతున్నాను, మీలో ఎంతమందికి ఇష్టం ఇది జస్ట్ కామెంట్ చేయండి. నాకు నచ్చిన లైఫ్ అంటే నచ్చిన లైఫే కదా, నువ్వు కూడా తెచ్చుకుని బతకచ్చు కానీ అనవచ్చు, కానీ అలా నేను అంటలేదు. కానీ చూడటం అంటే నాకు బాగా ఇష్టం. సో మీకు కూడా చాలామందికి ఉండిద్ది కదా చేపలు పట్టడం కానీ చూడటం కానీ చాలా ఇంట్రెస్ట్ అండి. సో అదే నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీకు కూడా నచ్చిద్దని నేను అనుకుంటున్నాను. దయచేసి ఈ వీడియో ఎవరు స్కిప్ చేయకండి, అలానే స్క్రోల్ చేయకండి. ఓ దీని అక్క అయితే గీతే మాత్రం ఏస్తున్నాడు లాగుతున్నాడు, ఏస్తున్నాడు లాగుతున్నాడు, ఏమన్నా మనోడు ఏమన్నా దీనికి ఏమన్నా కొత్తగా ఏమన్నా పెడుతున్నాడా అనుకున్నా, కానీ నిజానికి చూస్తే దీనికి ఏదో పెడతలే, జస్ట్ ఉట్టి ఎర్రే పెడుతున్నాడండి. కానీ నిజం చెబుతున్నానండి, అబ్బా మనకి చాలా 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 ఇంట్రెస్ట్గా ఉండే వీడియోలు ఏమన్నా ఉన్నాయంటే ఫిష్ హంటింగ్లే. అంటే నిజం చెప్పండి, ఎంతమంది ఇలాంటి వీడియోలు లైక్ చేస్తారన్నది. ఎందుకంటే నేనైతే కనుక చాలా ఎక్కువ ఇంట్రెస్ట్గా చూస్తా, బాగా ఇంట్రెస్ట్గా చూస్తా. ఎందుకంటే ఎవరన్నా పడతాం కానీ తింటామేమో కానీ ఫ్రెండ్స్, కానీ నిజానికి ఇలాంటి పట్టే వీడియోలు కానీ ఎవరన్నా ఇలా ఎక్కడ చేపలు పడుతున్నా కానీ నేను ఆగను, వెళ్ళిపోయి ముందు చూస్తా. ఎందుకంటే నాకు బాగా ఇంట్రెస్ట్.
హాయ్ ఫ్రెండ్స్, దయచేసి కొంచెం మీ ప్రోత్సాహం వల్లనే నేను మరిన్ని వీడియోస్ తీయగలను. అదేవిధంగా నాకు యువాకింగ్ ఛానలే కాదు, యువరాజ్ కామెడీ ఛానల్ కూడా ఒకటి ఉంది. ఫన్నీగా వీడియోలు ఏమన్నా కావాలనుకుంటే కనుక దాన్ని విజిట్ చేయండి. దయచేసి ఎవరు కూడా మర్చిపోవద్దు. మీకు మరెన్నో వీడియోలతో మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ వరకు చూసి వదిలేకోకుండా మీ ఫ్రెండ్స్కి మరియు మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు షేర్ చేస్తారని నేను నమ్ముతున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే యూట్యూబ్లో నేను బాగా ఎక్కువగా నమ్ముకునేది నా సబ్స్క్రైబర్స్ అండ్ నా వ్యూవర్స్ని. ఎందుకంటే చాలా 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 పాపం ఇంట్రెస్ట్గా చూసి మేము అడిగిన కోరికని కాదనుకోకుండా అందరికి షేర్ చేసి మా ఆశ నిరాశ చేయకోకుండా మమ్మల్ని సంతృప్తి పరుస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. దయచేసి యువాకింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Love you to all. Tata, bye bye. అంతేకాకుండా ఈ వీడియో మాత్రం స్కిప్ చేసుకోబాకండి. ఎక్కువ టైం లేదు ఫ్రెండ్స్, ఎక్కువ లెంత్ కూడా పెట్టను, ఎందుకంటే మీకు బోర్ కొట్టిద్దని చెప్పేసి ఎక్కువ లెంత్ పెట్టను, తక్కువ టైంలోనే ఫినిష్ చేసేటట్టు చూస్తున్నాను. Thank you, bye bye. చూసేసేయండి, బాయ్.